నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. ములుగు జిల్లా మేడారం పస్రా అడవుల్లో సుడిగాలుల బీభత్సం. ములుగు జిల్లా మేడారం అడవుల్లో యాభై వేల చెట్లు నేలమట్టం. టోర్నడో తరహా గాలులకు కుప్పకూలిన చెట్లు. ఒక్కసారిగా వచ్చిన సుడిగాలులతో అడవిలో విధ్వంసం. రెండు వందలు హెక్టార్ల మేర దెబ్బతిన్న అటవీ ప్రాంతం. ఫారెస్ట్ అధికారులు అటవీ ప్రాంతాన్ని పర్యటిస్తున్నారు. పోలీసు అధికారులు కూడా పాల్గొన్నారు.
కూలింది గాలికి. ఒక రేవుని పట్టుకుని వచ్చింది చూసినా? ఏ ఇటు ఇంకా ఉన్నారు కదా రోడ్డు మీద.
ఇటువంటిది ఏ ఊరు మీద వచ్చినా కానీ ఊరు ఉండకపోగా.
ఆ.